ప్రభునామంన అందరికీ శుభములు, వందన మన్నాతులండి. చాలా రోజులు అవుతుంది మీ ముందుకు వచ్చి. అయితే కొన్ని అనారోగ్య పరిస్థితుల వల్ల, కొన్ని సమస్యలు కారణాల వల్ల వాయిస్ కూడా, గొంతు కూడా పోయింది హెల్త్ ఇష్యూస్ వల్ల. అందువల్ల నేను మీ ముందుకు రాలేకపోయాను. అయితే ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్న మాటలోకి వెళ్దాము. ప్రభు నామం అందరికీ శుభములు, వందన మరణాతులండి. ఆ మాట చెప్పానో లేదో అని మళ్ళా చెప్తున్నాను. యోబు గ్రంథంలో చూసినట్లయితే మనము పంతొమ్మిదో వచనం, నేను ఎక్కువసార్లు మీతో యోబు గారి గురించి చెప్తూ ఉంటాను కదండి. అయితే యోబు గారి విశ్వాసం కానీ అబ్రహాము గారి విశ్వాసం కానీ నా మనసుకు చాలా దగ్గరగా అనిపిస్తాయండి. మరి మీకు ఎవరికి అలా ఉంటుందో లేదో నాకు తెలియదు. నా మట్టుకైతే నాకు వారిద్దరి విశ్వాసం కూడా చాలా గొప్పదిగా అనిపిస్తుంది. మనమందరము కూడా అలాగున జీవించాలి, అటువంటి విశ్వాసం కలిగి జీవించాలి అని అనిపిస్తుంది. అయితే యోబు గ్రంథము మొదటి అధ్యాయం పంతొమ్మిదవ వచనం, గొప్ప సుడిగాలి అరణ్య మార్గముగా వచ్చి ఆ ఇంటి నాలుగు మూలలను కొట్టగా అది యవ్వనుల మీద పడినందున వారు చనిపోయిరి. వానిని దానిని నీకు తెలియజేయుటకు నేను ఒక్కడనే తప్పించుకుని వచ్చి ఉన్నానను. అప్పుడు యోబు లేచి తన వై పైవస్త్రమును చింపుకొని తల వెంట్రుకలు గొరిగించుకొని నేల మీద సాష్టాంగపడి నమస్కారం చేసి ఇట్లా నేను నేను నా తల్లి గర్భంలో నుండి దిగంబరినై వచ్చి తిని, దిగంబరినై అక్కడికి తిరిగి వెళ్ళేదను. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ సంగతులలో ఏ విషయమందును యోబు ఏ పాపమును చేయలేదు, దేవుడు అన్యాయము చేసెనని చెప్పలేదు. ఏమనంట? ఏ విషయంలోనూ యోబు గారు పాపం చేయలేదంట, దేవుడు అన్యాయము చేసెనని చెప్పలేదంట. నా లైఫ్ మట్టుకు నేను నా జీవితంలో, నా విశ్వాస జీవితంలో నేను ప్రభుతో నేను సన్నిహితంగా మాట్లాడేటప్పుడు కానీ, నా పర్సనల్గా నా మనసుతో కానీ నేను ఆయనతో సంభావించేటప్పుడు నేను అనుకుంటూ ఉంటాను, నిజమే కదా నాయన, ఎవరు ఉన్నా ఎవరు పోయినా. రీసెంట్గా మా సహోదరి కూడా చనిపోయింది, మీకు తెలుసు. ముప్పై సంవత్సరాల అమ్మాయి, యవనస్తురాలు, చిన్న చిన్న పిల్లలు. అలాంటి గుండె ముక్కలైపోయే విషయాన్ని నేను ఎలా జీర్ణించుకున్నానో కూడా నాకు తెలియదు. అయితే ఇదే కాదు తండ్రి, ఏదైనా నీవు నాకు ఇచ్చిన ఏదైనా సమస్తం, ఇప్పుడు ఉదాహరణకు యోబు గారి విషయాన్ని మన జీవితంలో ముందుకు తీసుకొస్తే, అలాగున ఏదన్నా జరగని నాయన, ఒకరము ముందు ఒకరు వెనక, కానీ అందరం చేరవలసింది నీ పాదముల చెంతకే. నీ పాదముల దగ్గర అవకాశం దొరికితే చాలు అని నేను కూడా అంత అంతటి విశ్వాసం కలిగి ఉండాలని నాకు నేను తీర్మానం నా మనసులో నేను అనుకుంటూ ఉంటానండి. అలా ఉండాలి, అంతటి విశ్వాసం కలిగి ఉండాలి అని అనుకుంటూ ఉంటాను. అయితే ఈ వాక్యం నేను బైబుల్ తీయగానే వాక్యం చెప్పాలని నాకు ఈ వాక్యం కనబడింది. కనబడితే నేను ఎందుకో ఇది కాకుండా ఇంకేమన్నా చెప్దాము అని నేను నా మనసులో అనుకున్నాను. నా మనసులో అనుకుంటున్నప్పుడు మరలా నా మనసులోంచి ఇంకొక మాట వస్తుంది, నీకు ఈ మాట చెప్పే ధైర్యం లేదా, భయపడుతున్నావా అని నా మనసు నాతో మాట్లాడుతుంది. అన్నప్పుడు లేదు, నేను భయపడట్లేదు, నేను ఈ వాక్కు చెప్పడానికి వెనుదిరగట్లేదు అని చెప్పి మరలా నేను వాక్యాన్ని తీశాను. అలాగే ప్రతి ఒక్క క్షణం, ప్రతి ఒక్క నిమిషం మన హృదయమే మనతో మాట్లాడుతూ ఉంటుంది. దేవుని ఆత్మ, సాతాను ఆత్మ రెండూ కూడా మన హృదయంలో మనల్ని పరీక్షిస్తూ ఉంటాయి. నువ్వు డబ్బుకు అవకాశం ఇస్తున్నావా, దేవుని మాటకు అవకాశం ఇస్తున్నావా? ఉదాహరణకు చూస్తే ఒక చిన్న షాప్ అండి నాది. ఆ షాప్లో వ్యాపారం కాలేదు, బిజినెస్ అసలు నేను అందులో ఆ రోజు లాభాన్ని నేను చూసింది లేదనమాట. అంటే ఆ రోజు నాకు అంతా ఒట్టిగానే గడిచిపోయింది, ఉట్టిగానే గడిచిపోయింది. నేను ఈ రోజులో కష్టపడిందే లేదు. మరి నేను ఈ బీదవారు వచ్చి అమ్మ నాకు ఒక చీర ఇవ్వు, ఒక వస్త్రం ఇవ్వు అని అంటే నేను ఎలా ఇవ్వగలను? నేను అసలు ఈరోజు కష్టపడింది సంపాదించిందే లేదు కదా, నాకున్నదే నేను తీసి ఎలా ఇవ్వగలను అని మనసుకు అనిపించింది అనుకోండి. అది సాతానుది. దేవుడు ఏమని అంటాడు? బీదలను కనికరించువాడు ధన్యుడు, వాడు అప్పు ఇచ్చును కానీ అప్పు తీసుకొనడు అంటాడు కదా. అది కరెక్ట్గా నేను చెప్పానో లేదో నాకు తెలియదు, కానీ నాకు తెలిసినంత వరకు అదే. అంటే కరెక్ట్ వాక్యం చెప్పానో లేదో అంతగా ఇది లేదు, తప్పు పట్టకండి. మనుషులు ప్రతిదానికి తప్పుపట్టే విధంగానే ఉంటారు. అయితే అలాగా అలా ఉంటుంది. మరి మనము ఏ ఆత్మను మన హృదయంలో గెలిపించాలంటారు? ఈరోజు నేను కష్టపడిందే లేదు, మరలా నేను దాన దాన ధర్మాలు చేయాలా అని అనుకోకూడదు. దేవుని ఆత్మను, దేవుని మాటను మనం ముందుకు తీసుకొచ్చి మన ఎదుట ఉన్నవారు ఎలా ఉన్నారు, వాళ్ళు వస్త్రహీనులుగా ఉన్నారా, మరీ బీదవారు, ముసలి వృద్ధాప్యములో ఉన్న ఉన్నవారు ఉన్నారా, అలా ఉన్న వారిని చూసి నువ్వు కనికరించి నీ జాలిని ప్రేమతో నువ్వు వారికి, నీకు లేకపోయినా నువ్వు వారికి ప్రేమతో ఇచ్చింది దేవుడు చూస్తాడు. అలాగే నీ సమర్పణ, నీ త్యాగం, నీ హృదయం, నీ మనస్సు ఆయన్ని ఎలా అనుకుందో ఆయన చూస్తారు. వాటన్నిటిని బట్టి ఇదిగో ఈ నాలుగు మూలని ఇలా కొట్టి కొట్టి ఉండొచ్చు, కానీ ఆయన బిడ్డలు తండ్రి పరలోకంలో తండ్రిని బట్టి, అంటే యోబు గారి పిల్లల గుణగుణాలని కాకుండా యోబు గారిని బట్టి అయినప్పటికీ ఆయన బిడ్డలు పరలోకంలో దేవుని పాదంలో చెంత ఉంటారు. అలాగే ఈ భూమి మీద ఆయన పోగొట్టుకున్న దానికి కూడా దేవుడు రెండంతలుగా ఆశీర్వాదాన్ని దయచేస్తాడు. మీకు వాక్యం అర్థమైందని అనుకుంటున్నానండి. తప్పులుంటే క్షమించండి. అయితే మనము విశ్వాసంలో స్థిరులమై ఉండాలి. కదలని కదలని ఒక కొండరాయి, ఒక బండరాయి, అరే ఈ బండరాయిని మనం పది మంది కాదు కదా, మనం ఎంతమంది నుంచున్నా కదిలించలేము అన్నట్లుగా మన చుట్టూ ఎన్ని పరిస్థితులున్నా, ఎన్ని ఇబ్బందులు, ఎన్ని సమస్యలు, ఎన్ని ఇరుకులున్నా అవేవి మనం కదిలించలేనటువంటి స్థిరమైన విశ్వాసము, బలమైన విశ్వాసంలో మనం ఉండాలి. అప్పుడు ఇరుకులోనూ మనం విశాలత కలిగి ఉంటాము, కరువులో సమృద్ధి కలిగి ఉంటాము, దుఃఖములో బాధలో సంతోషము కలిగి ఉంటాము. అవన్నీ దయచేయగలిగిన వాడు యెహోవాయే కదండి. మరి నీకు ఏసీలున్నా, పట్టు పాన్పులున్నా, ఇంకా వగైరా బంగారు నగలున్నా, ఏదున్నా కూడా నీ హృదయంలో సంతోషం లేకపోతే, నీ హృదయంలో దుఃఖం ఉంటే అవన్నీ కూడా వ్యర్థమే. అదే నువ్వు ఏమీ లేని స్థితిలో ఉన్నా కూడా నువ్వు దేవుణ్ణి కలిగి సంతోషము కలిగి, నేను నా హృదయంలో నేను యథార్థత కలిగి ఉన్నాను, నేను చేసేది దేవునికి అంగీకారముగా ఉంది, నా ప్రవర్తన ఆయనకు ప్రియముగా ఉంది అన్న మనసు, అన్న సంతోషము, ఆనందము విశ్వాస జీవితంలో మాంసాహారము తిన్నదానికంటే కూడా ఎక్కువ సంతోషం ఉంటుంది. ఆకలిగా మనం ఎంతో ఆకలిగా ఉన్నప్పుడు రుచికరమైన భోజనం పెడతారు చూడండి, సంతోషంగా తృప్తినిచ్చేందుకు, అంతకు మించి సంతోషంగా ఉంటుంది. అది మీరు అనుభవించాలని అనుకుంటే, ఆ జీవితాన్ని మీరు రుచి చూడాలనుకుంటే, దేవుని ఆనందంలో మీరు పాలు పంపులు పొందుకోవాలనుకుంటే ఖచ్చితంగా ఈ లోకాన్ని, లోకంలో ఉన్న మనుషుల మాటను మీరు వ్యతిరేకంగా వెళ్తారు. దేవునికి ఇష్టముగా, దేవునికి ప్రియముగా జీవిస్తారు. ఇప్పుడు ఉదాహరణకి నా లైఫ్కి వచ్చేసరికే చూడ నా లైఫ్కి వచ్చేసరికే చెప్తున్నానండి, నేను అందరికీ వ్యతిరేకమే, అందరికీ వ్యతిరేకమే. నా ఇంటిలో కానీ, కుటుంబంలో కానీ, పక్కింటిలో కానీ అందరికీ వ్యతిరేకమే. కానీ నేను చేసే పనులు, నా ప్రవర్తన అంటే వారికి కోపం తెప్పించేవి కాదు, కానీ కొన్ని కొన్నిసార్లు అలా కూడా ఉంటాయి. కానీ దేవునికి నేను ప్రేమగా ఉన్నాను. అది మన జీవితంలో ఉంటే మనకు అన్నీ ఉన్నట్టే. అటువంటి భాగ్యము, సంతోషము దేవుడు మీ అందరి జీవితంలో కూడా దయచేయాలని కోరుకుంటున్నాను. దానికి ఇష్టపడండి, దేవునికి ప్రియముగా ఉండడానికి ఇష్టపడండి, మనుషులను పక్కకు త్రోసివేయండి. అప్పుడు మనుషులు మిమ్మల్ని వారే ప్రేమించి, వారే ఇష్టపడి మీకోసం ప్రాణం ఇచ్చేటువంటి మనుషులు కూడా మీ దగ్గరకు వస్తారు. ఎలాగనంటారా? దేవుని ప్రేమతో నిండిన వారై వస్తారు. Praise the Lord. May God bless you all.